సాతాను మన ప్రార్థనను దొంగిలించడు సాతాను మన ప్రార్థనను దొంగిలించడు ప్రార్థన గదిని దొంగిలిస్తాడు వాడు మన నోట నుండి ప్రార్థన అంటూ వెళ్ళింది అంటే దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు అర్థమైందా ప్రార్థనలో వాడేట దొంగిలిస్తాడు స్తోత్రం చెప్పు ప్రార్థనను దొంగిలించడు వాడు మన విజ్ఞాపనలను దొంగిలించడు కానీ ప్రార్థన గదిని దొంగిలిస్తాడంటే అర్థమైందా మీకు అబ్బే నువ్వు ప్రార్థించడానికి ఏ స్థలం అయితే ఎంపిక చేసుకుంటావో ఆ స్థలానికి నువ్వు వెళ్లకుండా ఆటంకపరుస్తాడు అది రహస్యం దానికి నీ మనసు కకావికలం అయ్యేటట్టు కల్లోలం అయ్యేటట్టు నీ మనసు అయిష్టంగా ఉండేటట్టు రకరకాల ఫీలింగ్స్ వచ్చేటట్టు చేస్తాడు అప్పుడు నువ్వు ప్రార్థించే గదికి వెళ్ళబుద్ధి కాదు పెద్ద కుట్ర జరిగింది అక్కడ ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది సూత్రం చెప్తున్నా గుర్తుపెట్టుకో నీకు ప్రార్థించ బుద్ధి కాకపోయినా నువ్వు ప్రార్థన చేయొద్దు కానీ ఆ గదికి వెళ్ళు ఆ గదికి వెళ్ళు చాలు నువ్వు ఎట్లా ప్రార్థన చేయవో నేను చూస్తా నువ్వు చేయొద్దు చేయొద్దు నేను చేయను అనుకోనే పో నువ్వు వెళ్ళి ఆ గదిలో కూర్చో చతికిలబడి కూర్చో మోకాళ్ళు కూడా వేయద్దు చతికిలబడి కూర్చో దేవుడికి అదే చెప్పు నాకు ప్రార్థన చేయబుద్ది అట్లా నేను చేయను కూర్చో నువ్వు ప్రార్థన ఎంతసేపు చేస్తావు అంతసేపు ఒట్టిగా కూర్చోని రా ఎంతమందికి అర్థమైంది ఏం అర్థమైంది నువ్వు రెగ్యులర్గా ఒక గదిలో ప్రార్థన చేసుకుంటావు చెల్లి అన్న ఒక గదిలో ప్రార్థన చేసుకుంటావు నువ్వు ఏవో ఇంట్లో కళ్ళ క కలతలు కానీ లేదా పరిస్థితులు కానీ వ్యాపార నష్టాలు కానీ మంచి కానీ చెట్టు కానీ లేదా నీ ఆత్మీయ జీవితంలో తొందరలు కానీ ఏదో తేడా పడ్డావు ఏదో ఒక దూషణ చేసావు దెబ్బ ఏదో మైండ్ డిస్టర్బ్ అయింది ఈ ఎఫెక్ట్ ఎక్కడ పడిద్దంటే అంటే ప్రార్థన గదికి బాబుద్ది కాదు అవునా కాదా ఎంతమంది ఒప్పుకుంటారు మైండ్ ఫ్రెష్గా ఉండి భక్తిభావంతో ఉంటేనే అల్లబుద్ధి అయిద్ది లేకపోతే అల్లబుద్ధి కాదు అవునా అన్నం తినబుద్ధి కాదా ఎన్ని గొడవలైనా అన్నం తినబుద్ధి అయిద్ది నిద్ర బాబు కదా ఎన్ని గొడవలైనా బాబుద్ధి అయిద్ది కానీ ప్రార్థన గదికి బాబుద్ధి కాదు చూడు కుట్రా నేను చెప్పే సలహా ఏంటంటే ప్రార్థనను వాడు దొంగిలించలేడు కానీ ప్రార్థన గదికి నువ్వు ఎంట్ర కాకుండా చేస్తాడు వాడు అక్కడ కుట్ర చేస్తాడు వాడు ఏంటంటే సరే ప్రార్థన చేయొద్దు నేను చెయ్యను అనుకునే పో ఆ ప్రదేశంలోకి పోయినప్పుడు అక్కడ దేవుడు నీ కొరకు ఉంటాడు ఆయన చూసుకుంటాడు ఇక నేను అందుకే లెగిస్తే ప్రార్థన తోట పరిగెత్త లెగిస్తే ఎందుకు ఆడకు పరిగెత్తా అని తెలుసా ఆ ప్రాంగణంలో కంటూ ఎంటర్ అయితే తర్వాత కార్యక్రమం దేవుడు చూసుకుంటాడు ఇక ఆయన ప్రదేశంలోకి అడుగు పెడితే ఆటోమేటికల్ లాగ్ కూర్చోబెడతాడు ఊసోరాడా ఆయన దరికి చేరకుండా అడ్డగిస్తాడు వాడు శత్రువు అది వాడు చేసే కుట్ర చేసే కుట్ర ప్రైజ్ ద ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో తల్లి మమ్మగదు పెద్ద జ్ఞాపక శక్తి ఉన్న దానిలాగా ఓవరాక్షన్ చేయక రాసుకోమ్మా రాసుకోయా ఉపయోగపడింది జీవితకాలం ఉపయోగపడింది